ఐజక్ అంకుల్ అనేవాడు, నీ ముఖం చూస్తే చెప్తా నేను అనేవాడు, నీ ముఖం చూసి చెప్తా నేను అనేవాడు. ఏందిరా నాయనా, ఇలాంటి దైవజనులు కూడా ఉంటారా? ఇలాంటి దైవజనులు నీ ముఖం చూస్తేనే నీవు ఎటువంటి మనసు ఉందో నీకు చెప్తా నేను అనేవాడు. భయం ఆయన దగ్గరికి పోవాలంటే భయం ఆయన దగ్గర. ఒకసారి ఒక దైవజనుడు అన్నాడు, కొంతమంది దైవజనులు అంట మన మనసులో అనుకునేది వాళ్ళ మనసుకు తెలిసిపోతుందంట. ఒక దైవజనుడు చెప్పాడు, మత్తయి, ఎలీషా లాంటి దైవజనులు ఉంటారు, గెహాజీ వెళ్ళినప్పుడు నా మనసు నీతో రాలేదా అన్నాడు. కొంతమంది దైవజనులు అట్టుంటారు మత్తయి అన్నాడు. నాకు అప్పుడు భయం అయిపోయింది, నాయన మనసులో ఏమనుకుంటానే ఆ దైవజనుడికి తెలిసిపోతుందేమో నాయన అన్నట్టుండేది. ఆయన చెప్పాడు ఆయన అనుభవం. ఏం చెప్పాడంటే, ఆయన ఒకసారి సేవకుల మీటింగ్ జరుగుతూ ఉంటే భోంచేస్తా అనుకున్నాడంట, మనసులో అనుకుంటానంట, ఇంకా చాలు నాకు ఈ సంఘము, నేను ట్రాన్స్ఫర్ పెట్టుకొని పోతే బాగుంటుంది, నాకు ట్రాన్స్ఫర్ అన్నోళ్ళని అడగాల, ట్రాన్స్ఫర్ అడిగి మార్చుకుందాం అనుకుంటున్నాను అని అనుకుంటున్నాడంట. భోజనం అయిపోతానే ఒక అబ్బాయి వచ్చి, అంకుల్ నిన్ను పలానా సేవకుడు పిలుస్తున్నాడు అన్నాడంట. అంటానే ఏమబ్బా నాయనా అని చెప్పిపోయాడంట. అడిగిపోతాను ఆయన అన్నాడంట, నీకు రేపు వారంలో ట్రాన్స్ఫర్ ఉంటుంది సిద్ధపడు అన్నాడంట. నేను మనసులో అనుకునేది ఎవరికి తెలిసింది? ఆయనకి ఎలాగో తెలిసింది. అలాంటి దైవజనులు ఉన్నారు ఈ సహవాసంలోనే, అలాంటి దైవజనులు ఉన్నారు, అలాంటి ప్రవక్తలు ఉన్నారు, మనుషుల హృదయాలు చదివేటువంటి ప్రవక్తలు ఉన్నారు, ముఖం చూసి చెప్పేటువంటి ప్రవక్తలు ఉన్నారు. ప్రియులారా, మన హృదయాన్ని ఎల్లప్పుడూ కూడా అలాగ మనం శుద్ధిగా పెట్టుకుంటే ప్రభు వచ్చినప్పుడు మనం ఎత్తబడతాం, కానీ లేకపోతే ఏం చేయబడతాం చెప్పండి? విడవబడతాం. ఎల్లప్పుడూ మనం కడగబడుతూ ఉంటేనే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసిస్తాడు. అపవిత్రతకైనా చోటు లేదు. మేము చిన్నప్పుడు మానవ హృదయము అనేటువంటిది ఎర్ర బుక్కులు ఉండేవి, ఇప్పుడు అవి కనపడడంలే. మానవ హృదయంలో రకరకాలైన జంతువులు ఉండేటివి. ఏంటి? పంది ఉండేది, నెమలి ఉండేది, రకరకాల జంతువులన్నీ అందులో ఉండేటివి. పరిశుద్ధాత్మ దేవుడు ఇట్లా వెలుగులాగా పావురంలాగా ఇలాగ వచ్చి ఆ హృదయం మీద ఇట్లా ప్రకాశించినప్పుడు అవన్నీ ఏం చేస్తాయి చెప్పండి? లోపల నుండి పారిపోతాయి. అప్పుడు ఆ ముఖం ఎట్లుంటుందంటే చాలా దుఃఖముతో ఉండేది. ఎప్పుడైతే అవన్నీ బయటికి పోతాయో ఆయన ముఖం ఎలాగుంటుందంట? ప్రకాశవంతం, నవ్వుతూ ఉంటాడు. అలాగ నీ జీవితం ఉంటుంది. నీ జీవితంలో ఏ చిన్న పాపానికి చోటున్నా కూడా నీ జీవితంలో నెమ్మది ఉండదు, దుఃఖముతో ఉంటావు, నీ ముఖం.